రండి, పాట సంఖ్య 462. పాట సంఖ్య 462, పాత వాటిలో 459. నూతనమైన యెరూషలేము పరిశుద్ధ పట్టణము. నూతనమైన యెరూషలేము పరిశుద్ధ పట్టణము, నూతనమైన యెరూషలేము పరిశుద్ధ పట్టణము, దానికి మనలను పాత్రుల చేసిన, దానికి మనలను పాత్రుల చేసిన మన ప్రభు యేసుకే వందన స్తుతులు, మన ప్రభు యేసుకే వందన స్తుతులు. నూతనమైన యెరూషలేము పరిశుద్ధ పట్టణము, నూతనమైన యెరూషలేము పరిశుద్ధ పట్టణము, సమాధాన సంతోషము పరిపూర్ణముగా నిండి ఉన్నది, సమాధాన సంతోషము పరిపూర్ణముగా నిండి ఉన్నది. శాంతిదాత యేసు ప్రభువు, శాంతిదాత యేసు ప్రభువు ఏలుచున్న రాజ్యములో, ఏలుచున్న రాజ్యములో మనలను పాలి వారిగా చేసిన రారాజునకే స్తోత్రములు. మనలను పాలి వారిగా చేసిన రారాజునకే స్తోత్రములు.
నూతనమైన యెరూషలేము పరిశుద్ధ పట్టణము, నూతనమైన యెరూషలేము పరిశుద్ధ పట్టణము. చివరి చరణం. మన కన్నుల ప్రతి బాష్పములను తుడచివేయును మన ప్రభు యేసు. మన కన్నుల ప్రతి బాష్పములను తుడచివేయును మన ప్రభు యేసు. మరణము దుఃఖము వేదనయుండదు, మరణము దుఃఖము వేదనయుండదు పరిశుద్ధ నగరములో, పరిశుద్ధ నగరములో. మరణము లోకము సాతాను గెలచిన ప్రభుని పూజింతుము. మరణము లోకము సాతాను గెలచిన ప్రభుని పూజింతుము. నూతనమైన యెరూషలేము పరిశుద్ధ పట్టణము, నూతనమైన యెరూషలేము పరిశుద్ధ పట్టణము. దానికి మనలను పాత్రుల చేసిన, దానికి మనలను పాత్రుల చేసిన మన ప్రభు యేసుకే వందన స్తుతులు, మన ప్రభు యేసుకే వందన స్తుతులు. నూతనమైన యెరూషలేము పరిశుద్ధ పట్టణము, నూతనమైన యెరూషలేము పరిశుద్ధ పట్టణము.
చివరి ప్రార్థన చేస్తాము. దయగల తండ్రి, కృపా వాత్సల్యత కలిగిన దేవా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న ప్రభువా, అల్ఫా ఒమేగా, మొదటి వాడవు, కడపటి వాడవు, జీవించువాడవు, మృతుడనైతిని గాని యుగయుగముల వరకు జీవించుచున్న సెలవిచ్చిన దేవుడవు, వర్తమాన భూత భవిష్యత్తు కాలములో ఉన్న సర్వాధికారి అయిన దేవుడవు, నమ్మకమైన సాక్షి, మృతుల్లో నుండి ఆది సంభూతుడుగా లేచిన దేవుడవు, భూపతులందరిలో అధిపతివైన ప్రభువా, మహిమయు ఘనతయు మహత్యము ఆధిపత్యము అధికారము కలిగిన తండ్రి, మీ ప్రేమ కుమారుడు మా రక్షకుడైన యేసునాథుని యొక్క సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన అద్వితీయ సత్య ఘననామములో మరొక మారు బల్లయొద్ద సాగిలపడి కృపా సింహాసనం ఎదుట వందన స్తుతులు చెల్లిస్తుంటున్నాము. దేవా, మమ్మల్ని ప్రేమించి మా జీవితంలో మీరు మాకు ఇచ్చిన మరి ఒక శ్రేష్టమైన ప్రభు దినాన్ని బట్టి వందనాలు. దేవా, మీ సన్నిధిలో మరి ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని రాయబడి ఉన్నది. అటువంటి గొప్ప శ్రేష్టత, ధన్యత నీ ప్రజలమైన మేము కలిగి ఉండే ధన్యత మీరు మాకు దయచేసిన అందులకై వందనములు చెల్లిస్తున్నాం. ప్రభువా, నీ బిడ్డలు నిన్ను స్తుతించారు, నిన్ను ఆరాధించారు, మీ యొక్క శరీరములో మరి ఐక్యపరచబడ్డారు. అందును బట్టి స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తుంటున్నాము. దయగల తండ్రి, నమ్మకమైన ప్రభువా, మరి ఈనాటి ప్రభుదిన పరిచర్యని నీ బిడ్డలు ముగించుకొని తిరిగి వారి ఆయా స్థలాలకి వెళ్ళనై ఉన్నారు. ప్రభువా, మీరే తోడుగా ఉండుము, నీ కృపలో భద్రపరచండి. నీ మందిరము యొక్క సమృద్ధి చేత ప్రతి కుటుంబాన్ని దీవించి నాయనా ప్రభువా, మీ ఆశీర్వాదములతో మీరు నింపి పంపమని ప్రార్థన చేస్తుంటున్నాం. తిరిగి నీ చిత్తములో మేమందరము మరోసారి ప్రభా కలుసుకొని నిన్ను సేవించే దాని కొరకై సంపూర్ణంగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థన చేస్తుంటున్నాము. దయగల తండ్రి, తిరిగి మరలా ఇప్పుడు భోజన సహవాసం 3 గంటల యూత్ మీటింగ్ కొరకు, సాయంత్రము 5 గంటలకి ఊటుకూరు మరి ప్రతి ఒక్కరు వెళ్ళేదాని కొరకు సాయపడండి. మంగళవారము యూత్ క్యాంప్ కొరకై యవనస్తుల్ని ప్రభా సిద్ధపరచండి. దయగల తండ్రి, మరి దేవుని వాక్యం విని ఆత్మీయమైన మేలులు వారు జీవితాల్లో అనుభవించే దాని కొరకై సంపూర్ణ సిద్ధపరచు. మందిరం యొక్క ప్రతి అవసరత అక్కర నీ మహిమలో మీరు తీర్చున్న దాని కొరకై స్తోత్రాలయ్యా. మందిరం వాహనము మరి ప్రియమైన తండ్రి, తిరిగి మందిరంలో ఈ లైట్స్ ప్రభా, అలాగే ఫ్యాన్లు కూడా, మరి ఇన్వర్టర్ కూడా ప్రభా, మీరు అనుగ్రహించినారు. ఇంకా రానున్న దినాల్లో కొరతలన్నీ ప్రభు తండ్రి మరి మందిరంలో ఉండబడిన కొరతలు తీర్చబడి ప్రభు సహాయపడుతురని పరిచర్యని ముప్పదంతులుగా, అరవై నూరంతులుగా మీరే ఫలింపులు తీసుకుని రండి. ముందున్న దినాల్లో ప్రియమైన తండ్రి ఇంకా అద్భుతంగా పరిచర్య మీరు జరిగించి అనేకులను స్థలానికి నడిపించండి. నీ మందిరములో ప్రియమైన తండ్రి సంపూర్ణ సంతోషము కలదని మీరు సెలవిచ్చిన రీతిగా నీ ప్రజలైన వారు నీ మందిరానికి వచ్చి వారు నెమ్మది పొంది ప్రియమైన తండ్రి సంతోషము పొంది వెళ్ళేదాని కొరకు ప్రభు అనేకులను ప్రభు తోడుకుని రమ్మని కూడా ప్రార్థన చేస్తుంటున్నాం. తిరిగి సమయంలో మరి ప్రియమైన తండ్రి నీ బిడ్డలు భోజన సహవాసం తర్వాత తిరిగి వారి నివాసాలు వెళ్ళని తోడుగా నూతనంగా ఈ దినం ఎవరైతే రాగలిగినారో వారిని దీవించండి అయ్యా, ఆశీర్వదించి అభివృద్ధి పరచండి. ఎక్కడున్నప్పటికీ నీ కృపా కాపుదలు నడిపించండి ప్రభా. దగ్గరలో ఉన్నట్లయితే ప్రతి ఆదివారము ఈ స్థలానికి నడిపించమని ప్రార్థన. రాలేక ఆగిపోయిన బిడ్డలు ఉన్నారు. మరి ఆయా ఇప్పుడు సెలవుల కారణంగా ప్రియమైన తండ్రి మరి ఊళ్ళో ఉండబడిన వారు కూడా ఉన్నారు. ప్రభా మరి వారిని కూడా నిశ్చితమైతే త్వరలో సమకూర్చండి. మేమందరం కలిసి నిన్ను సేవించే దాని కొరకు దయ చూపించమని ఇంతవరకు మీరు చేసిన ప్రతి మేలు ఉపకారమును బట్టి హృదయపూర్వకమైన కృతజ్ఞత స్తుతులు వందనములు చెల్లిస్తూ మహిమ ఘనత స్తుతి ప్రభావములు నీకే ఆరోపింపజేసుకునొచ్చు. యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క ప్రశస్తమైన నామములోనే ప్రార్థన చేసి స్తుతించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. త్రుటిల్లకుండా మనల్ని కాపాడుటకు తండ్రి మహిమెదుట ఆనందముతో నిర్దోషులుగా నిలువబెట్టుటకు శక్తి గల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి ఇప్పుడును ఎల్లవేళలకు సంఘములలో మహిమ ఘనత స్తుతి ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికీ. Praise Lord.